Hi, hello, నమస్తే అండి. Welcome to my channel.
ప్రతి నెలలో ఉండే శుక్లపక్షం చివరి తిథిని పౌర్ణమి అని పిలుస్తారు. ఈ రోజున చంద్రుడు తన పూర్తి కళలతో ఉదయిస్తాడు. కావున ఈ పౌర్ణమి తిథిని చాలా పవిత్రంగా భావిస్తారు. సంవత్సరంలోని ప్రతి మాసంలో వచ్చే పౌర్ణమి తిథి ప్రత్యేకమైనదే. అన్నింటిలోనూ మాఘమాసంలో వచ్చే పౌర్ణమి మాఘ పౌర్ణమి అత్యంత విశేషమైనదని చెబుతారు. ఈ మాఘ పౌర్ణమిని మహామాఘి అని కూడా పిలుస్తారు. ఈ మహామాఘి శివకేశవులిద్దరికీ ప్రీతికరమైనది. అటువంటి మాఘ పౌర్ణమిని వృధాగా గడపరాదని, ఈ రోజున స్నానం, దానం, జపాది సత్కర్మలను తప్పక పాటించాలి అని శాస్త్రవచనం. దీని ద్వారా మహామహిమాన్వితమైన ఫలం లభిస్తుంది అని విశ్వాసం. మాఘ పౌర్ణమి స్నానం. మాఘ పౌర్ణమి అనగానే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది సముద్ర స్నానం. ఆషాఢ, కార్తీక, మాఘ, వైశాఖ మాస పౌర్ణమి తిథులలో దేవతలు వారి శక్తులను నదీ జలాలలో నిక్షిప్తం చేసి ఉంచుతారు. కావున ఈ పుణ్యతిథులలో తప్పక సముద్ర స్నానం ఆచరించాలి. ఎందుకంటే సమస్త నదీ జలాలు చివరకు సముద్రంతోనే సంగమిస్తాయి. ఈ పుణ్యతిథులలో సముద్ర స్నానం చేయడం ద్వారా సకల నదులలో స్నానం చేసిన పుణ్యఫలం దక్కుతుంది అని, సముద్రుడు సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడని విశ్వాసం. ఈ పుణ్యతిథులలో ఒకటైన మాఘ పౌర్ణమి రోజున సముద్ర స్నానం చేసి శివకేశవులిద్దరినీ ఆరాధించి తరించాలని శాస్త్రవచనం. అందుకనే సముద్ర తీర క్షేత్రాలు మాఘ పౌర్ణమి రోజున భక్తులతో కిటకిటలాడుతూ కనిపిస్తాయి. ఈ మాఘ పౌర్ణమి స్నానానికి ఎవరైనా ఏ వయస్సు వారైనా అర్హులే. ఈ మాఘ పౌర్ణమి స్నానవ్రతం ఆచరించేవారు ముందు రోజు అనగా చతుర్దశి రోజున ఉపవాసం చేయాలి. తరువాత రోజైన పవిత్ర మాఘ పౌర్ణమి రోజున సూర్యోదయానికి పూర్వం బ్రహ్మముహూర్త సమయంలో సర్వ నదులను స్మరిస్తూ ఆచమనం చేసి మూడుసార్లు నీట మునిగి సూర్యునికి అర్ఘ్యం ఇవ్వాలి. తరువాత పితృతర్పణాది నిత్యకర్మలు పూర్తి చేసుకుని ఇష్టదైవాన్ని ఆరాధించాలి. మాఘ పౌర్ణమి దానం. ఈ రోజున బ్రహ్మ వైవర్త పురాణ గ్రంథాన్ని దానం చేయాలి. దీని ద్వారా బ్రహ్మలోకం ప్రాప్తిస్తుంది. ఉండ్రాళ్ళు, తిలపాత్ర దానం, తైలం, నెయ్యి, దుప్పట్లు, వస్త్రాలు, చెప్పులు, గొడుగు, బంగారం, నవధాన్యాలు, అన్నదానం సహా దశదానాలు చేయటం ద్వారా మనోవాంఛలు నెరవేరి పుణ్యం ప్రాప్తిస్తుంది. మాఘ పౌర్ణమి జపాది సత్కర్మలు. ఈ రోజున తిలదానం, తిలహోమం, తిలభక్షణం చేయాలంటారు. సమర్థత అవకాశం ఉన్నవారు ఈ రోజున ఉదయాన్నే మాధవునికి పూజ చేసి నేతితో తిలహోమం చేయాలి.
గురువు ద్వారా మంత్రోపదేశం చక్కటి ఫలితాన్నిస్తుంది. పితృదేవతలకు చేసినట్లుగానే అష్టవసువులలో ఒకరైన ఆజన్మ బ్రహ్మచారి భీష్మ పితామహునికి ఈ మాఘ పౌర్ణమి రోజున తర్పణం ఇవ్వాలి. దీని ద్వారా మంచి సంతానం కలుగుతుంది. వీలులేని వారు కనీసం భీష్మస్తుతి లేదా విష్ణు సహస్రనామ పారాయణ తప్పక చేయాలి. సదాశివుని అర్ధాంగి అయిన సతీదేవి శివుని పొందడానికి ఈ మాఘ పౌర్ణమి నాడే జన్మించింది అని, కావున ఈ రోజున అమ్మవారిని ఉపవాసంతో ఆరాధించి పాయసం నివేదన చేయాలి. లలితా సహస్రనామ పారాయణ లేదా సువాసిని పూజ చేయడం ద్వారా రాబోయే ఏడు జన్మలకు కూడా సౌభాగ్యం వర్ధిల్లుతుంది. పౌర్ణమి తిథులలో చేసే వ్రతాలు, నోములను ప్రారంభించడం లేదా ఉద్యాపనకు ఈ మాఘ పౌర్ణమి శ్రేష్టమైనదిగా చెప్పవచ్చు. ఇలా మాఘ పౌర్ణమి నాడు భక్తి శ్రద్ధలతో స్నానం, దానం, జపాది సత్కర్మలలో ఏ నియమాన్ని పాటించినా అది గొప్ప యోగమవుతుంది. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.